V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
తెనాలి సీఎం కాలనీలో ఆటో డ్రైవర్ షేక్ రహమాన్ పైన, అతని కుటుంబ సభ్యులపైన మద్యం మత్తులో బీరు సీసాలు, రాడ్లు, కర్రలతో విచ్చలవిడిగా దాడికి పాల్పడిన నలుగురిని తెనాలి త్రీ టౌన్ పోలీసులు అరెస్ట్ చేశారు. త్రీ టౌన్ సిఐ సాంబశివరావు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి నిందితులను మీడియాకు చూపించారు. ఈ నెల పంతొమ్మిదవ తేదీన అబ్దుల్ రహమాన్, అతని స్నేహితులు కలిసి చిన్నపిల్లలతో ఘర్షణ పడుతుంటే ఆ గొడవని సర్ది చెప్పేందుకు వెళ్ళిన షేక్ రహమాన్పై కక్ష పెట్టుకొని ఇరవయో తేదీ రాత్రి పదకొండు గంటల సమయంలో షేక్ రహమాన్ ఇంటిపైకి మారణాయుధాలు, బీరు సీసాలతో హత్య చేయడానికి ప్రయత్నం చేశారు. ఇంతలో ఆయన కుటుంబ సభ్యులు అడ్డుపడటంతో వారిపై కూడా దాడి చేశారు. షేక్ రహమాన్ గాయాలతో రక్తపు మడుగులో స్పృహ తప్పి పడిపోయాడు. చుట్టుపక్కల వారు అది గమనించి షేక్ రహమాన్ను ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. షేక్ రహమాన్ ఫిర్యాదు మేరకు త్రీ టౌన్ పోలీసులు దర్యాప్తు చేసి నిందితులు అబ్దుల్ రహమాన్, నాంచారయ్య, ఆరిఫ్, తిరుపతిలను బుధవారం అరెస్ట్ చేసి కోర్టుకు హాజరుపరిచినట్లు తెలిపారు. ఇదే కేసులో మరో నలుగురు పరారీలో ఉన్నట్లు చెప్పారు సిఐ. వారిని కూడా త్వరలోనే పట్టుకొని హాజరుపరుస్తామని తెలిపారు. విలేకరుల సమావేశంలో ఎస్ఐలతో పాటు సిబ్బంది పాల్గొన్నారు.
ఈ నెల పంతొమ్మిది ఇరవయో తారీఖులో జరిగినటువంటి కేసుకు సంబంధించి వివరాలు మీడియా ముందు ప్రజెంట్ చేసే నిమిత్తం ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. షేక్ రెహమాన్ అని సీఎం కాలనీ ఫస్ట్ లైన్లో ఆటో తోలుకుంటూ బతుకుతూ ఉంటాడు. వాళ్ళ ఇంటి దగ్గర ఈ నెల పంతొమ్మిదో తారీఖు మధ్యాహ్నం మూడు గంటల సమయంలో ఒక ఇద్దరు పిల్లల్ని ఈ కేసులో ముద్దాయిలైనటువంటి ఒక నలుగురు, ఇంక్లూడింగ్ ప్రైమ్ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నాడో అబ్దుల్ రెహమాన్, అతనితో పాటు ముగ్గురు కుర్రోళ్ళు ఇద్దరు పిల్లల్ని కొడతా ఉంటారు. సో ఇతను ఇంటి పక్క జరుగుతుంది కాబట్టి పెద్ద మనిషిగా వీళ్ళు ఎందుకు చిన్న పిల్లల్ని కొడుతున్నారు అని వాళ్ళని అక్కడి నుంచి మందలించి పంపించే క్రమంలో అతని పైన కూడా భౌతిక దాడికి దిగుతారు. ఆ సందర్భంలో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, అదేవిధంగా ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళందరూ కూడా వీళ్ళ నలుగురిని గట్టిగా మందలించి ఆ నుంచి పంపించేస్తే దాన్ని అవమానంగా ఫీల్ అయ్యి ఆ రోజు నెక్స్ట్ డే కూడా నెక్స్ట్ డే నైట్ పదకొండింటి దాకా మద్యం సేవిస్తా ఇంకా ఒక ముగ్గురు ఫ్రెండ్స్ని సమకూర్చుకొని నైట్ అర్ధ ఇరవయో తారీఖు నైటు పదకొండింటికి మోటార్ సైకిల్ పైన కర్రలు బీరు బాటిళ్ళు తీసుకొని పోయి ఇంట్లో ఉన్నటువంటి షేక్ రెహమాన్ని ఇంట్లో నుంచి బయటికి లాక్కొని వచ్చే క్రమంలో కర్రలతో బీరు బాటిళ్లతో అతని పైన దాడి చేసి విచక్షణారహితంగా కొట్టి హత్యాయత్న ప్రయత్నం చేసే క్రమంలో రక్తబంధువులు అడ్డుకున్నా కానీ వాళ్ళను కూడా లెక్క చేయకుండా వాళ్ళని తోసేస్తా వాళ్ళతో కూడా వాళ్ళ మీద కూడా కర్రలతో దాడి చేస్తా అతను హత్య ప్రయత్నం చేస్తూ అతను బయటికి ఈడ్చుకుంటూ లాక్కొని వచ్చారు. బయట కూడా కర్రలతో కొట్టారు. ఈ క్రమంలో అతని హెడ్ పైన ఇంజురీస్ అయినాయి. ఆ జనాలు చుట్టుపక్కల జనాలందరూ గ్యాదర్ అయ్యి వాళ్ళని పట్టుకునే క్రమంలో అతను ఇక్కడ చనిపోయాడు చనిపోయి ఉంటాడని కన్ఫర్మ్ చేసేసుకొని అక్కడ అతను వదిలిపెట్టి వెళ్ళిపోవడం అనేది జరిగింది. తర్వాత చుట్టు చుట్టుపక్కల ప్రజలు రక్తబంధువులు ఆయన్ని తెనాలి గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేయడంతో అండర్ గోయింగ్ ట్రీట్మెంట్లో ప్రస్తుతం ఉన్నాడు. దీనికి సంబంధించి ఫిర్యాదుదారుడు ఇచ్చినటువంటి కంప్లైంట్ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేశాం. ఈ దర్యాప్తులో తేలింది ఏంటంటే ఆ రోజు పంతొమ్మిదో తారీఖు అవమానంగా ఫీల్ అయింది. దాన్ని బాగా మనసులో పెట్టుకొని వీళ్ళు మద్యం బాగా తాగుతా ఆయన ఏదో ఒకటి చేయాలన్నటువంటి కక్షతో, చంపేయాలన్నటువంటి కక్షతో ఆయుధాలు బీరుబాట్లు సమకూర్చుకొని వచ్చి దాడి చేశారని తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి ఎస్ఐ గారు కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. ముద్దాయిల్ని ముద్దాయిల్లో ఒక నలుగురిని ఈరోజు గౌరవ కోర్టు వారి ముందు హాజరుపెట్టడం అనేది జరుగుతుంది. ఇంకా ముగ్గురు ముద్దాయిలు ఉన్నారు, వాళ్ళ కోసం టీమ్స్ పంపించున్నాం. సో ఇందులో ఏమంటే గమనించాల్సింది, సీఎం కాలనీలో కొద్దిగా నిన్న పేరెంట్స్ని తర్వాత సీఎం కాలనీలో మేము విజిట్ చేసిన తర్వాత గమనించింది ఏంటంటే పేరెంటింగ్ ల్యాబ్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంది. చాలామంది పిల్లలు ఈవెన్ మైనర్ మైనర్ పిల్లలు కూడా ధూమపానం మద్యపానానికి బాగా అలవాటైపోతూ ఉన్నారు. ఇందులో కూడా ఈ నేరం చేయడానికి ముందు వాళ్ళు బీరు చక్కగా మందు తీసుకొని మద్యం మత్తులో ఇంటిపైన దాడి చేయడం అనేది జరిగింది. అదేవిధంగా పేరెంట్స్ నేను కౌన్సిలింగ్ ఇచ్చేటప్పుడు చెబుతుంది, మా పిల్లలు మా కంట్రోల్లో లేకుండా పోతున్నారు సార్, కౌన్సిలింగ్ వాళ్ళని చెప్తా ఉన్నారు. సో ఇది కూడా త్వరలోనే ప్లాన్ చేస్తూ ఉన్నాం. తర్వాత ఈ కేసులో మొదటి ముద్ద ఎవరైతే ఉన్నారో అబ్దుల్ రెహమాన్ మీద గతంలో ఐదు కేసులు ఉన్నాయి. అందులో మూడు ఎన్డీపీఎస్ కేసులు ఉన్నాయి. మీ ఏరియాలలో ఎక్కడైనా సరే అసాంఘిక కార్యకలాపాలు జరిగిన, ముఖ్యంగా ఈ గంజాయికి సంబంధించి ఎక్కడైనా ఆనవాళ్ళు ఉంటే దయచేసి మాకు ఫోన్ ద్వారా సమాచారం ఇవ్వండి. మీ పేర్లు గోప్యంగా ఉంచుతాం. ఇక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రులందరూ కూడా అభ్యర్థిస్తున్నాం, ఎక్కడైనా గంజాయి అనేది ఆనవాళ్ళు మీ దృష్టిలో ఉంటే తప్పనిసరిగా వెను వెంటనే మాకు సమాచారం ఇవ్వండి. ఆ గంజాయి అనేది ఈ తెనాలి పట్టణం నుంచి ఎట్టి పరిస్థితుల్లో కూడా రూపుమాపేసి అసలు గంజాయి అనే పాత్ర గంజాయి గంజాయి మత్తులో నేరం జరుగుతుంది అనేటువంటిది ఈ తెనాలి పట్టణం లేకుండా చేస్తామని ప్రజలందరికీ కూడా హామీ ఇస్తామన్నాం. కొంతమంది భయభ్రాంతులు అవుతారు, గంజాయి సేవించే వాళ్ళకి జోలికి పెట్టుకుంటే మనకెందుకులే అని. మీరు సింపుల్గా ఒక మెసేజ్ పెట్టిన, వాట్సాప్ మెసేజ్ పెట్టిన పర్లా, లేదా ఫోన్ కాల్ చేసినా పర్లా, మేము వెను వెంటనే దాని మీద రియాక్ట్ అయ్యి గంజాయి ప్రభావం అనేది తెనాలి పట్టణం లేకుండా చూస్తామని హామీ ఇస్తామన్నాం. Thank you.